రోగుల చికిత్సల్లో ఫార్మాసిస్టుల పాత్ర ప్రముఖం. ఆరోగ్య విస్తరణ అధికారి సిఖా శాంసన్. TODAYTV Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. వైద్యులు రాసిన మందులను అర్థం చేసుకుని సరైన మందులను వ్యాధిగ్రస్తులకు ఇవ్వడంలో రోగి చికిత్సలో ఫార్మాసిస్టుల పాత్ర కీలకమని ఆరోగ్య విస్తరణ అధికారి సిఖా శాంసన్ అన్నారు. ప్రపంచ ఫార్మాసిస్టుల దినోత్సవం సందర్భంగా బుధవారం పల్నాడు జిల్లా క్రోసూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఫార్మాసిస్టుగా పనిచేస్తున్న ఫాతిమాను పిహెచ్సి సిబ్బంది బొకేతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆరోగ్య విస్తరణ అధికారి సిఖా శాంసన్ మాట్లాడుతూ ఫార్మాసిస్టులు ఆరోగ్య రక్షణ రంగ వ్యవస్థల్లో అంతర్భాగమని, ఆరోగ్య అవసరాలు తీర్చడంలో వారిది ముఖ్య పాత్ర అన్నారు. ఆవశ్యకత ఔషధాలు అందించుట, వాటి సరైన వినియోగం చూచుట ఫార్మాసిస్టుల ప్రధాన విధి అన్నారు. ఔషధ నిపుణులుగా రోగి సంరక్షణ, ప్రజారోగ్య పరిరక్షణలో వారి భూమిక ముఖ్యమైందని పేర్కొన్నారు. హాస్పిటల్, కమ్యూనిటీ, పరిశ్రమ, పరిశోధన, బోధన, ఔషధ నియంత్రణ శాఖ వంటి భిన్న రూపాలలో ఫార్మాసిస్టులు ప్రజలకు సేవలు అందిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఫార్మాసిస్టులు కోవిడ్ నైన్టీన్ సమయంలో ముందు వరుసలో ఉండి ఆరోగ్య సంక్షోభాలు అధిగమించడానికి తోడ్పడిన విషయం అందరికీ తెలుసు అని అన్నారు. ఫార్మాసిస్టుల మేలు ప్రజల ఆరోగ్యానికి మేలు అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య పర్యవేక్షకులు జ్యోతి, స్టాఫ్ నర్స్ రాణి, ల్యాబ్ టెక్నీషియన్ ప్రభాకర్ రావు, ఆరోగ్య కార్యకర్తలు పాల్గొన్నారు.